It's పేర్లో
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ daku Maharaj, జై జై బాలయ్య.
Daaku Maharaj జై బాలయ్య. నేను విన్నది జై బాలయ్య అనేది ఫస్ట్ ఒక ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు అంటే ఎక్కిరిస్తున్నట్టు స్టార్ట్ అయ్యి ఇప్పుడు దాన్నే ఒక ఇదిగా చేసుకున్నారు. అంటే జై బాలయ్య అనేది ఒక నినాదంగా చేసుకున్నారు. సో అంటే ఆ రేంజ్ ఆ రేంజ్కి బాలయ్య కూడా సినిమాలు మారుతూ వచ్చినాయి. కానీ ఇప్పుడు నేను నాకు సినిమా వచ్చినప్పటి నుంచి ఆ మ్యూజిక్ కానీ అది బాగా ఫ్రెష్గా అనిపించింది, ఆ గుర్రం మీద రావడం కానీ. సో ఆ ట్రైలర్ కూడా ఫ్రెష్ ట్రీట్మెంట్ ఇచ్చింది. అంటే బాబీ గారా ఈ బాలయ్య గారిని హ్యాండిల్ చేసింది, ఇలా ఈ అవుట్పుట్ తీసారా అన్నట్టు ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. సో అది సినిమాలో ఉందా లేదా?
అసలుకి మన daku Maharaj గురించి మాట్లాడుకుంటే నేను ఒకటే చెప్తా, ఇది స్పాయిలర్ కాదు, బట్ స్పాయిలరే.
ఓకే ఓకే
మహారాజా మూవీ ఉందా, మహా తీసేసి డాకు మా Daku Maharaj same subject.
Maharaj Maharaja Daku add చేశారు అంతే.
ఏంటి ఎందుకు అనేది థియేటర్కి వెళ్ళే చూడాలి.
Same
Same subject, same point. ఇందులో ఏది ఉందో ఏ ఇందులో ఏముందో అందులో కూడా అదే ఉంది.
same same but different అని. ఓకే.
బట్ అది మీరు సినిమా థియేటర్కి వెళ్ళే చూడాలి, ఎవ్వరూ చెప్పరు. ఎందుకంటే వాళ్ళు కోట్లు పెట్టి తీసింది మేము డిస్కషన్స్ చేస్తూ మేము చెప్పేస్తే మీరు థియేటర్కి వెళ్ళకుండా మానుకొని మా డిస్కషన్స్ వింటూ కూర్చోవడం కరెక్ట్ కాదు. థియేటర్కి వెళ్ళి చూడండి. అలాగే దయచేసి మా రివ్యూస్ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. కొద్దిగా ఇంట్రెస్టింగ్గా మేజర్ పాయింట్స్ ఎలా ఏంటి అనేసి దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఇప్పుడు నువ్వు అడిగిన పాయింట్లోకి వచ్చేద్దాం.
ఓకే
బాలయ్య గారిని కొత్తగా చూపించాడా అంటే నిజంగా బాబీ కోహ్లీ గారు దాంట్లో సక్సెస్ అయింది.
ఓకే
బాలయ్య బాబు గారిని కొత్తగా చూపించడంలో చాలా బాగా చూపించాడు.
ఓకే
అంతకుముందు రూలరు ఏ వచ్చే సినిమాలు ఏదో ఇక్కడ దాకా ఎగబట్ట పెట్టేసుకున్నా వరస్ట్గా ఉంటాడు చూడడానికి బాలయ్య గారు.
బా తలనొప్పి సినిమాలు. అవును.
కానీ దీంట్లో ఒక గెటప్ ఉంటుంది. ఏది ఐఏఎస్ కాదు, మన వీళ్ళని ఏమంటారు, లోకల్లో ఉంటారు కదా, ఎంఆర్ఓ ఎంఆర్ఓ క్యారెక్టర్ ఉంటుంది.
మరో ఓకే
అది మాత్రం భలే ఉంటుంది ఆయన క్యారెక్టర్ అక్కడ.
ఓకే
అక్కడ తర్వాత ఫస్ట్ ఇంట్రడక్షన్లోనే ఒక హైప్ క్రియేట్ చేసి ఆ హైప్లో నుంచి తీసుకొచ్చేసి క్లైమాక్స్కి అటాచ్ చేసి స్క్రీన్ ప్లే చాలా బాగుంది. స్టోరీ మళ్ళీ రొటీనే, అంత ఈ విధానంగా డీల్ చేయలేకపోయారు బాబీ కొల్లి గారు, అంటే అంత డిఫరెంట్గా డీల్ చేయలేకపోయారు. కానీ బాలయ్య బాబు గారి ఎనర్జీతో సినిమా చూసేయచ్చు.
ఓవరాల్ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది.
బాలయ్య బాబు గారి ఎక్స్పీరియన్స్, ఆయన అందులో చేసిన యాక్టింగ్ కానీ ఆయన ఎనర్జీ కానీ డైలాగ్ డైలాగులలో దాని గురించి సపరేట్గా ఒక టాపిక్ చేయాలి.
ఓకే ఓకే డైలాగ్స్.
ఎందుకంటే అసలు డైలాగులు బాబాయ్ బాలయ్య గారి సినిమాకి పడాల్సిన డైలాగులు కాదు అవి. సింపుల్గా వెళ్ళిపోతాయి సినిమా మొత్తం. ఏదో ఇప్పుడు మన ఇద్దరం ఎలా మాట్లాడుకున్నాం, ఆ అంటే ఆ ఊ అంటూ ఇలా ఉంటాయి డైలాగులు.
ఓకే
బాలయ్య బాబు అంటే ఏంటి, దాంట్లో ఒక ఒక డైలాగు ఒక రెండు మూడు డైలాగ్స్ ఉంటాయి, అవి బాగుంటాయి. ఒక డైలాగ్ మేజర్ ఏంటంటే ట్రైలర్లో కూడా ఉంది అది. ఆ ట్రైలర్లో ఏంటి, నక్కలన్నీ కలిసి సింహం మీదకి వస్తే అది వేట వదరాల ఫుట్ అనేది అంటే It's hunting అనేసి Dialogue ఉంటుంది.
అవును. It's call hunting.
ఆ డైలాగ్ అలాంటివి ఒక రెండు మూడు డైలాగులే పడతాయి.
Okay okay.
ఇక సినిమాలో మినహాయించి అసలు సినిమాలో డైలాగులే లేవు. డైలాగుల కోసం ఎక్స్పెక్ట్ చేసిపోతే చాలా డిసప్పాయింట్ అవుతుంది. ఒకటి ఒక్కొక్క సీన్ ఎలా ఉంటుందంటే ఇక్కడ అమాంతం లేస్తుంది అన్నట్టు ఉంటుంది, మళ్ళీ ఆనే పడేస్తాడు తీసి.
Okay okay
బాగుండవు, అంటే కనెక్టివిటీ లేదు సీన్లకి.
okay
ఏ వాళ్ళు ట్విస్టులు అనుకొని ఫీల్ అయిపోయి తీసారే కానీ మనం ట్విస్ట్ లాగా ఫీల్ అవ్వం.
okay.
వాళ్ళు ముందే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వెనక కూర్చున్నవాడు మాట్లాడుతున్నాడు ఆ సినిమా గురించి.
ఇలా ఇది అవుతుంది.
ఈ ఈ సినిమా బాలయ్య సినిమాలోదే కదా ఈ సీను,
ఓకే ఓకే.
మళ్ళీ ఏంటి ఈ నమిత ప్లేస్లో హీరోయిన్ పెట్టారు, ఇట్లా అన్నీ ఆల్ మిక్సింగ్ ఉంటాయి ఈ సినిమాలో.
Okay. Samarasimha Reddy, Simha అన్నీ ఆల్ మిక్స్.
ఆథరైజ్డ్ మళ్ళీ సపరేట్ మూవీస్ ట్విస్టులు కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఇప్పుడు మనకు ఒక సినిమా ఉంది, సరిపోత శనివారం. ఆ సినిమాలో సినిమా స్టార్ట్ అయ్యేది ఎలాగా, ఒక inter block interval block portion తీసుకొచ్చి స్టార్టింగ్లో పెడతాడు, పెట్టి దాని నుంచి సినిమా తిప్పుతాడు.
ఓకే. అవును అవును.
యాజ్ it is ఇది కూడా ఇంటర్వెల్ బ్లాక్ ఈ ఫస్ట్ ఓపెనింగ్ షాట్ చూపించేసి దాని నుంచి సినిమా తీసుకొచ్చేసి మళ్ళీ అదే పాయింట్లో ఇంటర్వెల్ బ్లాక్ పెట్టేస్తాడు.
ఈ Naga Vamshi గారు కూడా అన్నారు, అంటే ప్రీ ఇంటర్వెల్ నుంచి ఇంటర్వెల్ హైలైట్ ఉంటుంది అన్నారు. సో ఆ ఎక్స్పీరియన్స్ ఇచ్చిందా?
ఇంటర్వెల్ వరకు అంటే పర్లా, అంటే వాళ్ళు చెప్తున్నా కదా, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది మరి వాళ్ళకి అంత ఇదిగా అనిపించిందేమో మరి వినేటప్పుడు.
ఉమ్.
ఒక విధంగా చూస్తే పర్లా, మరి అంత హైప్ ఇప్పుడు అఖండ కానీ, ఆల్రెడీ మన భగవంత్ కేసరి కానీ, ఆయన అక మన లెజెండ్ సింహ వాటంత ఎక్స్పీరియన్స్ అయితే లేదు సినిమాలో.
ఆ, ముగ్గురు నలుగురు హీరోయిన్స్ ఉన్నారు మరి వాళ్ళు.
ఇంక వాళ్ళ ఇష్టం, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, ముగ్గురు నలుగురు అంటే పది మందిని కూడా పెట్టుకుంటారు, అవసరం లేదు అంత క్యారెక్టర్లు అవసరం లేదు, అంత హీరోయిన్లు కూడా అవసరం లేదు ఆ సినిమాకి.
ఆ, ఆ, ప్రజ్ఞ జైస్వాల్. ఆ,
అసలు ఇప్పుడు ఐటమ్ సాంగ్ ఉంది, దబిడి దిబిడి సాంగ్ ఉంది, ఆ హీరోయిన్ని ఒక సపరేట్ క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ బాగుంది అంటే ఆ పర్సనాలిటీకి ఆవిడ ఒక ఈ రోల్ చేశారు.
అవును. ఆమె ఏమన్నా విలన్ విలన్ టైపా? కాదు.
కాదు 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 ఈ హీరో సైడే, బట్ ఆవిడ ఒక ఆఫీసర్ లాగా ఉంటుంది, బాగుంది ఆ క్యారెక్టరైజేషన్ కానీ.
ఓకే ఓకే.
అంటే లేదు లేదు ఆమె ఆ హీరోయిన్ ఎంటర్టైన్మెంట్ ఉండనే ఉండదు అసలు, ఆ సీరియస్ లుక్లో ఉంటుంది, బాగుంటుంది ఆ అమ్మాయి క్యారెక్టర్.
ఎంటర్టైన్మెంట్ కోసం పాప వీళ్ళకి మధ్యలో అట్లా కదా. ఓకే ఓకే.
అమ్మాయి ఆ హీరోయిన్ ఉంది, ఆ హీరోయిన్ ఇష్ట వన్ సైడ్ ఇష్టపడుతుంటుంది.
హీరోయిన్ ఇష్టపడుతుంటుంది కొంచెం
ఆ దవిడి దివిడి సాంగ్ కూడా ఆవిడ ఇమాజినేషన్లోంచి పుట్టుకొచ్చింది.
అందుకే ఆమె
ఆ ఒక్క సాంగ్ డిస్టర్బ్ చేస్తుంది, మిగతా సాంగ్స్ అన్నీ కూడా స్టోరీలో వెళ్ళిపోతాయి.
అది ఆ, అది సినిమా అయిపోయిన తర్వాత లాస్ట్లో పెడితే బాగుండని అంటున్నారు.
అవును అది బాగుండేది, అది పెట్టాల్సిన సాంగ్ కాదు అసలు మధ్యలో, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ లేదు ఆ హీరోయిన్కి.
అది కాక ఉమ్, ఓకే. అది కాక ప్రజ్ఞ జైస్వాల్. ఆ,
ఇంపార్టెంట్ లేనప్పుడు ఆ సాంగ్ ఎందుకు అవసరం లేదు కదా.
మరి ఫ్లాష్ బ్యాక్ హీరోయిన్కి ప్రజ్ఞా జైస్వాల్.
ఆ హీరోయిన్ గురించి మాట్లాడుకుంటే ఆవిడ
ఆ, ప్రతి సినిమా అంటే అదొక ఇదే అయిపోయింది. అంటే అంటే ఇటు తమన్ గారు ఉండాలి మ్యూజిక్లో, అంటే ఇక్కడ హీరోయిన్ ఉంటే హీరోయిన్ ఉండాలి, అంటే అట్లా అయిపోయింది వాళ్ళ ఇంటి.
పర్లేదు, ఆవిడ బాగా చేసింది యాక్టింగ్, ఆవిడకి ఉన్న రోల్లో బాగానే చేసింది.
ఓకే.
కాకపోతే అంత పెద్ద పెద్ద కాస్ట్ని పెట్టాల్సిన అవసరం లేదు అక్కడ.
ఓకే.
ఏ మామూలుగా ఇప్పుడు ఈ సినిమా ఉంది గేమ్ చేంజర్, అంజలి గారిని పెట్టారు, ఆవిడ అంత పెద్ద కాస్టింగ్ కాదు, బట్ ఆ క్యారెక్టర్కి ఆవిడ న్యాయం చేసింది.
ఉమ్, ఓకే ఓకే ఓకే.
అలాగా పెట్టుకున్నా బాగుండేది. కానీ ఆ హీరోయిన్ని బాబీ డియోల్ భారీగా ఇంకొక హీరోయిన్ పెట్టారు,
ఉమ్.
శ్రద్ధా శ్రీనాథ్, అదే మెకానిక్ రాకీ శ్రద్ధా శ్రీనాథ్ అమ్మ.
అదే మన మెకానిక్ రాకీలో ఉంటారు, ఆ హీరోయిన్ పెట్టారు.
ఆ క్యారెక్టర్ బాగుంది అంటున్నారు మరి.
ఆ క్యారెక్టర్ బాగుంది, ఆ క్యారెక్టర్ కూడా ట్విస్ట్ కూడా ఉంది. ఆ ట్విస్ట్ ఎక్స్పెక్ట్ చేయం, బాగుంటుంది. ఆ ట్విస్ట్ చాలా బాగుంటుంది.
బాబీ డియోల్ పర్ఫార్మెన్స్
అబ్బా అది ఇది మాట్లాడాలి మెయిన్ ఈ సినిమా గురిలో.
ఓకే.
బాలయ్య గారికి ఎంత స్క్రీన్ ప్రజెంట్ ఉందో బాబీ డియోల్ గారికి కూడా అంతే హైప్ ఉంది సినిమాలో.
అంటే స్క్రీన్ స్పేస్ హైప్ ఉంది, పర్ఫార్మెన్స్ ఇస్తారా?
పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్, అసలు నెక్స్ట్ లెవెల్. అంటే ఆ క్రూరత్వం డీసెంట్గా చూపించడంలో మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నాకు అనిపించింది మన ధ్రువ మూవీలో ఉంటాడు వీళ్ళ అరవింద్ స్వామి.
అరవింద్ స్వామి. ఓకే.
అంటే క్రూరత్వాన్ని కూడా డీసెంట్గా ప్రజెంట్ చేయడం. దీంట్లో కూడా సేమ్ బాబీ డియోల్ గారు క్రూరత్వాన్ని చాలా డీసెంట్గా ప్ర ప్రజెంట్ చేస్తాడు. బట్ అది అంటే ఓవర్ స్టేజ్ దాటిపోద్ది కొన్ని కొన్ని సీన్లలో, ఓవర్ అయిపోయినట్టు అనిపిస్తుంది.
అతే అతే అయిపోయాయి అతి. ఆ, ఆ. ఓకే.
అయ్యి అవసరమా దీనికేంటి, ఏడ హీరో ఏడ హీరో జనాలను చంపేటప్పుడు, అంటే హీరో మనుషులను చంపేటప్పుడు హీరో ఎక్కడికి వెళ్ళాడు ఈ సినిమాలో, ఇవన్నీ పాతే కదా.
ఉమ్. అవును అవును అవును.
బాలయ్య అంటే ఏంటి, ప్రాబ్లం ఉన్న దగ్గర బాలయ్య ఎంటర్ అవ్వాలా.
బాలయ్య. అవును.
అక్కడ ఊరు ఊరిని శ్మశానంగా మార్చినా కూడా బాలయ్య రాడు, వాళ్ళందరూ చచ్చిపోయిన తర్వాత వస్తాడు.
ఓకే.
మళ్ళీ ఈయన్ని ఇక్కడ ఉన్న విలన్ గారిని వేసుకొని ఆ బాబీ డియోల్ ఇంటికి వెళ్తే బాబీ డియోల్ ఉన్నాడు అక్కడ.
ఉన్నాడు.
అబ్బా ఇలాంటివి అయితే క్రింజ్ ఉంటాయి.
ఉమ్.
కానీ బాబీ డియోల్ గారు మాత్రం పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్ ఇచ్చేశారు. ఇంటర్వెల్ బ్లాక్లో నాకు మళ్ళీ యానిమల్ గుర్తొచ్చింది cinema.
Okay okay okay. ఉమ్.
Top angle దిగుతుంటే ఇందులో పులిని చంపుతాడు బాబీ డియోల్.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
ఆ పులిని చంపే దగ్గర ఆ బాలయ్య బాబును కూడా నరుకుతుంటారు అడవిలో.
అవును. ఆ.
నరుకుతున్నప్పుడు వాళ్ళ తమ్ముడు మాట్లాడతాడు, అన్నా వీడు కొద్దిసేపట్లో చచ్చిపోతాడని, వాడిని చంపాలంటే గన్ను కాదురా కలేజా ఉండాలని అంటాడు.
ఓకే.
ఇక్కడ పులిని పులి బుల్లెట్ దిగుద్ది, అక్కడ బాలయ్య బాబు పడిపోతాడు.
ఆ.
అక్కడ పులి లేస్తే ఇక్కడ బాలయ్య బాబు లేస్తాడు, తమ్ముడు తల నరికేస్తాడు.
ఓకే ఓకే.
ఇక్కడ బాబీ డియోల్ పులిని కత్తితో పొడిచి పొడిచి చంపి ఇట్లా పక్కకు పడేసి అలా పడుకొని కాలు మీద కాలు వేసుకుని ఒక డైలాగ్ ఉంటుంది బాబీ డియోల్ గారిది.
ఆ. ఓకే ఓకే. ఓ ఓ.
అక్కడ ఇంటర్వెల్ బ్లాక్, ఇంటర్వెల్ బ్లాక్ ఇదే కదా హైప్. ఇంటర్వెల్ బ్లాక్ వరకు నెక్స్ట్ లెవెల్ పెడుతున్నారు, తర్వాత ఏం చూపిస్తున్నారు అనేది అస్సలకి.
అయితే ఫ్యాన్స్కి కావాల్సినది. ఆ. ఆ. తర్వాత ఏముండదు ఇక్కడ. Okay okay okay.
Bobby Deol గారి యాక్టింగ్ మాత్రం పీక్స్లో ఉంది, ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ అయింది.
మరి తమన్ గారు అంటే ఇంకా చెప్పనవసరం లేదు, బాలయ్య తమన్.
వద్దు అసలుకి, అంటే ఓవర్ అయిపోయింది మ్యూజిక్ మరి.
ఉమ్. అదొకటి ఉంది లౌడ్ ఎఫెక్ట్స్.
దబ్బ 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 చెవులు రీసౌండ్ వస్తున్నాయి, అసలుకి అర్థం కావట్లేదు కొన్ని కొన్ని సీన్లలో మ్యూజిక్ అయితే.
రీసౌండ్. ఓకే.
అల్లది ట్రైన్ టెన్ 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 ఆ మ్యూజిక్ ఉంది కదా, అది ఒక్కటే హైలైట్, అదొక్కటే హైలైట్.
రిపీట్ అవుతుంది.
రిపీట్ కాదు, ఉన్నాయి చాలా ట్రాక్స్ ఉన్నాయి, కానీ ఏది కూడా అంత అనిపించలేదు.
హైలైట్ ఇంకా ఉంది. ఆ.
కానీ బాబీ డియోల్ గారికి ఆయన థీమ్ మ్యూజిక్ ఏదైనా వెరైటీగా డిజైన్ చేస్తుంటే బాగుండేది అనిపించింది.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే హైటు, పర్సనాలిటీ,
భగవంత్ కేసరిలో ఉంటుంది, విలన్కి ఉంటుంది. ఆ, విలన్కి ఉంది.
ఎంతెందుకు గేమ్ చేంజర్లో కూడా ఎస్జే సూర్యకి చాలా బాగుంటుంది బ్యాక్గ్రౌండ్ స్కోర్.
ఎస్ ఓకే. ఓకే.
అలాగే ఇందులో ఎందుకంటే ఒక్కొక్క సీన్లో, అంటే నేను ఇలా అంటున్నాను అని కాదు,
ఇప్పుడు ఆ రేంజ్ చెప్తుంటే పులిని చంపడం ఆ రేంజ్ ఉంది కాబట్టి ఆహ్, అది నేను విజువలైజ్ చేసుకుంటుంటే ఆ రేంజ్ ఉన్నప్పుడు మ్యూజిక్ పడాలి కదా అక్కడ.
పడాలి ఆ క్యారెక్టర్కి.
ఆ!
అది ఏదో ఉంది కానీ ఏదో పిల్లలు రెండు డ్రమ్ముల మీద తీసుకుని కట్టిపూలతో కొడుతున్నట్టు ఉంటుంది అది.
ఆ!
అది అంత ఇంపాక్ట్ లేదు.
ఓకే.
ఒక డిఫరెంట్ ఒక టైప్ ఆఫ్ క్రూషియల్గా కానీ క్రియేట్ చేస్తుంటే బీజిఎం నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్స్ పడి ఉండే ఆయనకి కూడా.
ఓకే. హ్మ్. ఓకే.
ఆయనకి ఎలివేషన్స్ పడకపోవడానికి ప- పడితే బాగుండు అనడానికి కారణం ఏంటంటే మంచి లుక్, హైట్, బాలయ్య బాబు గారికి సరైన పోటీరా మనోడు.
ఆ! ఆ! అనిపిస్తది. ఆ!
లెజెండ్ సినిమాలో జగపతి బాబు ముందుకు వస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉంది బాబీ డియోల్ క్యారెక్టర్ ఇందులో.
ఆ! ఆ! ఓకే. కానీ అంత పోటా పోటీగా ఏమి సీన్స్ ఉన్నాయా?
సీన్స్ లేవు మళ్ళీ.
సీన్స్, స్టోరీ కూడా లేదు.
అదే చెప్తున్నా కదా, మా హీరో ఇక్కడికి వస్తే విలన్ ఉండడు, విలన్ అక్కడికి పోతే హీరో ఉండడు.
ఆ కాలంలో ఫోన్లు లేక ఇబ్బంది.
ఆ, అది మళ్ళీ కొన్ని ఇయర్స్ బ్యాక్ సినిమా అది, అంటే ప్రజెంట్ నడిచేది కాదు, ఒక twenty five thirty years back వెళ్ళారు స్టోరీలో కూడా.
ఆ! ఓకే. హ్మ్. ఓకే.
అది కూడా అలా అయ్యి ఉండొచ్చేమో మేబీ, స్టోరీ డిసప్పాయింట్ అవ్వడానికి ఒక రీజన్ అయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. అదే అని ఒక ట్రెండ్ అవుతుంది ట్రోల్. ఏమంటారు, రజనీకాంత్కి బక్కోడు, బాలయ్య బాబుకి బండోడు అని తమన్ గారిని.
Okay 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 Anirudh Thaman.
okay. Okay. అంటే Anirudh. ఉమ్.
Anirudh అంటే
అక్కడికి ఆయన ఉన్నారు, ఇక్కడ ఈయన ఈయనకి ఈయన ఉన్నారు, వీళ్ళు ఉన్నారు.
ఆ, లే మ్యూజిక్ తోటి అయితే ఇక్కడ కొద్దిగా డిసప్పాయింట్ దీంతో.
సో వీళ్ళు పాయింట్.
మ్యూజిక్ కొంచెం అంటే థియేటర్లో వింటున్నప్పుడు కొద్దిగా అనిపిస్తుంది కానీ అది మొబైల్లోకి వచ్చేటప్పుడు అంత అనిపించదు.
అంతే.
ఇప్పుడు కూడా అఖండ కానీ భగవంత్ కేసరి కానీ మనం మొబైల్లో చూస్తున్నా కానీ వైబ్ ఉంటుంది బాడీలో.
అవును, వైబ్ ఉంటుంది ఆ మ్యూజిక్ sound track.
దీంట్లో మొబైల్లో చూస్తే అంత ఉండదు, దీంట్లో థియేటర్లోనే అంత ఇది లేదు.
Okay okay.
మరి మొబైల్లో చూసేటప్పుడు ఏముంటుంది? అనిరుద్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు.
Bhagavanth Kesari O S T వింటూ ఉంటాం, ఏది భీమ్లా నాయక్ కానీ.
ఉమ్. అనిరుద్ రీసెంట్గా థియేటర్లో నేను సినిమా చూసేటప్పుడు వెనకోళ్ళు అంటున్నారు, ఇది జైలర్ మ్యూజిక్ కాపీ కొట్టారు కాపీ కొట్టారు అని. ఈ కాపీడే పేస్ట్లు ఏంటో అసలు అర్థం కావట్లేదు.
అది మనకి అంత నాలెడ్జ్ లేదు, కాకపోతే తెలిసినంత వరకు రాగాలు ఒకటే ఉంటాయంట, దాంట్లో మళ్ళీ వేరే ఉంటాయి అన్- అన్నారు మరి.
ఆ, అవునవును. ఇంకా ఈ గమకాలు సరిగమలు ఏముంటాయో.
మ్, మనకి తెలియదు. ఇప్పుడు సేమ్ స్టోరీ సేమ్ ఉన్న ట్రీట్మెంట్ వేరే ఉన్నట్టు అలా ఉండొచ్చు, ఆ- అలా ఉంటుంది అన్నారు.
అవును.
సో మనకు అది తెలియదు కాబట్టి.
ఉమ్. స్టోరీ రెగ్యులర్ ప్యాటర్న్ అనిపిస్తుంది. ఇది కూడా అలాగే ఉంది.
ఉమ్.
daku Maharaj కూడా ఫస్ట్ హాఫ్ అంతా ఒక సినిమా చూసినట్టు ఉంటుంది, సెకండ్ హాఫ్ వచ్చేటప్పుడు ఇంకో సినిమా చూసినట్టు ఉంటుంది. కొద్దిసేపు కోరీలు అంటారు, కొద్దిసేపు వాటర్ ప్రాబ్లం అంటారు, కొద్దిసేపు పాప ప్రాబ్లం అంటారు. ఇక రకరకాల రకరకాలుగా ఎట్లుంటుందంటే ఈ చేతిలో గబ్బిడి కారం, ఈ చేతిలో గబ్బిడి కారం తీసుకొచ్చి కళ్ళల్లో కొడితే మంట ఎలా ఉంటుందో అలా ఉంటుంది సినిమా చూస్తుంటే.
అది అదే ఇప్పుడు బాలయ్య బాబు గారు ఫస్ట్ నుంచి అయ్యే ఆయనకి ఎలాంటి క్యారెక్టర్లు కావాలంటే మ్, నువ్వు మొన్న చెప్పినట్టు don't breathe అలాంటి క్యారెక్టర్లు పడితే, అంటే బాలయ్య బాబు గారు అంటే ఒక సినిమాలు అంటారు కదా, మనం చంపడం కంటే ఎప్పుడెప్పుడు అంటే ఒకరిని చంపిన తర్వాత మన మన మీదకి ఎప్పుడు వస్తాడా చంపడానికి ఆ భయమే, వాళ్ళ భయంతో ఉండి ఉంటే భయమే ఎక్కువ వాళ్ళకి ఇది భయపెడుతుంది అంటారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఆ.
అట్లా బాలయ్య బాబు గారు అట్లా అట్లా అట్లాంటి సిచ్యువేషన్లో ఉండి ఎప్పుడెప్పుడు బాలయ్య రి- రియాక్ట్ అయ్యి వాళ్ళని ఇది ఊచకోత కోస్తాడా అన్నట్టు ఈ don't don't బ్రీత్ లాంటి స్టోరీ ఉంటే అప్పుడు ఆ హై ఆ ఫీల్ స్టోరీ స్టోరీ ఉంటుంది, పర్ఫార్మెన్స్ అన్నీ ఉంటాయి.
క్రియేట్ చేయాలి. అవును.
సో అలాంటి క్యారెక్టర్లు నీ దగ్గర కూడా ఒక స్టోరీ ఉంది, కానీ వాళ్ళు వింటే వినడానికి మనం వెళ్ళాము, ట్రై చేసాము, Naga Vamshi గారు వినలేదు.
<laughs> ఆ.
సో అతను ఉమ్.
అయితే అయితే ఇప్పుడు నెక్స్ట్ నువ్వు అన్నట్టు బాలయ్య బాబు గారు ఎలాంటి క్యారెక్టర్లు చేస్తే బాగుంటుంది అంటే మహారాజా లాంటిది, ఒక జైలర్ లాంటిది, ఆ, ఒక విక్రమ్ సినిమా లాంటిది, ఆ, ఆ టైప్లో ఉంటుంది.
ఇప్పుడు నువ్వు చెప్పిన స్టోరీ కూడా అలాంటి అలాంటి జానర్. సో అంటే ఏజ్కి తగ్గట్టు ఉంటుంది, ప్లస్ దాంట్లో స్టోరీ దమ్ము ఉంటుంది, హైప్ ఉంటుంది.
అవును, అంత హైపు ఎలివేషన్స్ బాలయ్య బాబు గారికి యాప్ట్ స్టోరీ అది.
ఉమ్. అవును.
అయితే ఇది ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ, బాలయ్య బాబు గారు ఇచ్చిన ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ నిజంగా ఆయన ఏజ్కి ఆయన ఆయన ఎలా చేయగలుగుతున్నాడు రా బాబు అనిపిస్తుంది కొన్ని కొన్ని సీన్లు చూస్తుంటే.
అంటే ఆయన ఆ ఒక్క విషయంలో అయితే మన ఆ, ఆ పని దగ్గర మాత్రం ఆ పిల్లాడిలాగా పెద్దవాళ్ళు చెప్తే ఎలా వింటారో, ఉమ్, పెద్దవాళ్ళ దగ్గర చెప్తే ఎంత శ్రద్ధగా వింటారో అట్లా వాళ్ళకి సరెండర్ అయ్యి వర్క్ చేస్తారంట.
ఎవ తగ్గేదేలే. ఆ, ఆ.
సో అందువల్ల బాలయ్య గారు ఇంకా పర్ఫెక్షన్ ఉంటుంది వర్క్లో.
ఒక డైలాగ్ నచ్చింది నాకు, దాంట్లో ఒక మూడు నాలుగు చోట్ల వాడతాడు. ఆ, ఎవడన్నా అవతలోడు ఒక డైలాగ్ చెప్పాడు అనుకో, ఏదన్నా అన్నాడు అనుకో, నేను చావుపోయేలోపు నిన్ను చంపుతారా అని అంటే, ఆ, స- మామూలుగా చెప్తున్నా, అది సచ్చేవాడు చెప్పకూడదురా చంపేవాడు చెప్పాలని అంటాడు.
Okay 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 okay.
అది అది వచ్చినప్పుడల్లా అరుపులే.
సింపుల్ అయినా కొంచెం అట్టే చేస్తే బాలయ్య సింపుల్ డైలాగ్ని కూడా కొంచెం ట్విస్ట్ పెట్టి బాలయ్యకి చెప్తే బాలయ్య చెప్పడంలో కూడా హైలైట్ ఉంటుంది, ఆ ఇదే అయిపోతుంది.
ఆ, అసలు అదే కదా, అదే ఇప్పుడు బ- ఈ సినిమా నచ్చడానికి జన చాలా మందికి నచ్చడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ, బాలయ్య బాబు గారి పర్ఫార్మెన్స్, ఆయన ఇచ్చిన ఎనర్జెటిక్ డైలాగు ఆ ఉన్న దాంట్లో చాలా అద్భుతంగా చేశాడు.
ఉమ్, బాలయ్య స్పెషాలిటీ. అదే డైలాగులు మాస్లు ఇవి అంటున్నారు, మళ్ళీ స్టోరీలు రొటీన్ పెట్టేస్తున్నారు.
మూడు మూడు క్యారెక్టర్లు స్టోరీలు రొటీన్, అదే కదా వచ్చిన ప్రాబ్లం.
ఆ, మ-
స్టోరీ వైజ్గా చూస్తే సినిమా ఫ్లాప్, బాలయ్య బాబు గారి పర్ఫార్మెన్స్ వైజ్గా చూసుకుంటే సినిమా హిట్.
అంత ఎఫర్ట్ అంటే బాలయ్య బాబు గారు ఇస్తున్నారు, బాలయ్య బాబు గారు ఇస్తున్నారు కాబట్టి మంచి స్టోరీ కూడా పడితే ఇటు ఇప్పుడు ఏముంది, ఇప్పుడు వీరసింహారెడ్డి తీసుకున్న ఏ పాత స్టోరీ, ఇంకా బాబీ గారు అంటే డైరెక్టర్లు మారుతున్నా కానీ స్టోరీ మారట్లేదు.
అవును,
సో స్టోరీ మారితే బాగుంటుంది. ఇప్పుడు భగవంత్ కేసరిలో అనిల్ రావిపూడి రావిపూడి గారు కొత్తగా ట్రై చేస్తారు. సో అట్లా అదొక జానరు, మళ్ళీ అటు వెళ్ళకుండా ఇంకో పాయింట్.
ఆ, ఆ, అది బాగుంది. అదే అలాంటి స్టోరీలు అటెంప్ట్ చేస్తూ, అంటే పర్టికులర్గా అలా అంటే అని కాకుండా అలాగే డిఫరెంట్గా ఆయన ఏజ్కి తగ్గట్టు అలాంటి అటెంప్ట్ చేస్తూ పోతుంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
అన్ని జానర్లు, డిఫరెంట్ జానర్లు.
భగవంత్ కేసరిలో చాలా అసలు ఆయన లుక్స్ కానీ ఆసమ్గా ఉంటాయి మూవీలో.
అది
అట్లాంటి అటెంప్ట్ చేసినా బాగుండేది. మరి బాబీ కోహ్లీ గారు ప్రతి మీటింగ్లో అయిపోయింది భగవంత్ కేసరితో ఇంక మళ్ళీ సినిమా చరిత్ర తిరగరాస్తామా ఆయన డైలాగులు ఉంటాయి కదా బాలయ్య బాబు గారు, ఆ టైప్లోనే మాట్లాడారు.
ఉమ్, ఉమ్.
కానీ నాకైతే పెద్ద ఇదేమనిపించలేదు. బట్ సినిమా అయితే బాగుంటుంది, చూడొచ్చు.
ఇప్పుడు ఫ్యాన్స్ అంటే ఫ్యాన్స్కి సినిమా ఎలా ఉన్నా ఫ్యాన్స్ కాబట్టి ఫ్యాన్స్ ఓకే అంటారు.
ఫ్యాన్స్వి అది ఇంక ఎవరు మాట్లాడలేము.
ఆహా, ఆ, కానీ వీళ్ళు ప్రమోషన్స్లో ఫ్యాన్స్ని టార్గెట్ చేసుకొని చెప్తుంటారు.
ఉమ్, ఉమ్.
అంటే అది ఫ్యాన్స్ తప్ప వీళ్ళ తప్ప అర్థం కాదు. ఇప్పుడు ఫ్యాన్స్ మీకు ఇవి కావాలి ఇవి కావాలంటే ఆ సినిమాలన్నీ ఆల్రెడీ ఉన్నాయి కదా, మేము మాకు కొత్త బాలయ్య కావాలి, కొత్త రామ్ చరణ్ గారు కావాలి.
వాల్తేరు వీరయ్యలో కూడా బాబీ కొల్లి గారు ఇదే చెప్పారు, మేము చిరంజీవి గారిని ఇలా ఊహించుకునే వాళ్ళం అప్పుడు ఇలా ఉంటే అన్నట్టు చూపించారు.
అదే ఉమ్.
కానీ సినిమా ఎక్కడ ఏమనిపించలేదు వాల్తేరు వీరయ్య.
ఊహించుకున్నాము, దాంట్లో దమ్ము కూడా పెట్టాలి కదా, స్టోరీ స్టోరీ పెట్టాలి కదా.
స్టోరీలో దమ్ము ఉండాలి. ఆ దమ్ము లేకనే ఇప్పుడు మ్యాక్సిమం స్టోరీలు పడిపోవడానికి రీజన్స్ కూడా సినిమాలో సరైన కంటెంట్ లేక.
ఆ, లేదు అంటే ఆ, ఇంకా సినిమా ఫ్యాన్స్ మీద వదిలేస్తాం రుద్దేస్తాం మీకోసమే చేసి అన్నట్టు. అంటే ఇక్కడ డబ్బులు సంపాదించేది పేరు వచ్చేది మీకు, ఫ్యాన్స్కి మళ్ళీ ఏమన్నా ఆ- ఆ రేంజ్లో ఉందంటే అది ఉండదు.
అవును
సరే మరి ఇంకేం, ఆ, కెమెరా కెమెరామెన్ జైలర్ కెమెరామెన్ అంట అతను, అది విన్నాను.
అవును టెక్నికల్ టెక్నికల్ వెల్ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి.
ఓకే ఓకే టేకింగ్
ప్రతి ఫ్రేము ఆ టేకింగ్ అబ్బా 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 ఏదో ఒక అంటే ఈ సినిమా అంటే ఏదో ఇండస్ట్రీ హిట్ బ్లాక్ బస్టర్ కాదు కానీ యావరేజ్గా హిట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, అంటే ఇప్పుడు వచ్చిన సంక్రాంతిలో రేపు సంక్రాంతి కోసం వదిలిపెడితే daku Maharaj మేజర్గా హిట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒకటి బీజిఎం, అది ఎంత డిస్టర్బెన్స్ చేసినా బాలయ్య బాబు గారి పర్ఫార్మెన్స్ని కావాల్సి వస్తుంది.
ఓకే ఉండాలి అది. ఓకే
సెకండ్ వచ్చేసి సినిమాటోగ్రఫీ. సినిమాటోగ్రఫీ ఇచ్చి పడేశాడు. ప్రతి ఫ్రేమ్ ఎంత ఒక హై మూవీ చూసినా హాలీవుడ్ మూవీ చూసినా ఫీల్ వస్తుంది ఆ విజువల్స్ చూస్తుంటే, అంత అద్భుతంగా ఇచ్చాడు విజువల్స్ మాత్రం.
నెక్స్ట్ లెవెల్. ఓకే ఓకే దీనికి బడ్జెట్ ఎంత ఐడియా ఉందా?
దీనికి బడ్జెట్ అంత ఐడియా లేదు, మేబీ నాకు తెలిసి ఒక హండ్రెడ్ సిఆర్ ఆ గ్యాప్లో అయి ఉండొచ్చు.
ఆ. ఇప్పుడు నా వరకు హిట్ ఏంటంటే ఎక్కువ మంది మాట్లాడుకోవడం హిట్. ఇప్పుడు కలేజా సినిమా కానీ చాలా సినిమాలు ఏమంటారంటే అప్పటి అప్పుడు చూడకుండా ఆరెంజ్ సినిమా కూడా అప్పుడు చూడకుండా ఇప్పుడు హిట్ అంటారు. ఆ హిట్ అనేది అదే కదా.
అవును
ఇప్పుడు ఆ, రామ్ చరణ్ గారు కానీ, బొమ్మరిల్లు భాస్కర్ కానీ, త్రివిక్రమ్ గారు కానీ వాళ్ళు వేరే సినిమాలకు వెళ్ళిపోతారు, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు ఉన్నా లేకున్నా మాట్లాడుకుంటారు సినిమాల గురించి, అది కదా హిట్ అంటే.
అవును.
సో అలా నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏమైనా ఉంటే చూడాలి. ఇంకేమైనా చెప్పాలి సినిమా గురించి?
ఇంకా సినిమా గురించి అంటే ఇంతే,
సో నెక్స్ట్ మరి సంక్రాంతికి వస్తున్నావు, చూస్తున్నావు, వెళ్తూ చూడాలి.
చూడాలి. రేపు టికెట్ కూడా బుక్ అయిపోయింది ఆల్రెడీ, దాని రివ్యూ పెడతాను.
ఓకే,
సో మళ్ళీ మన ఇద్దరం కలిసి డిస్కస్ చేద్దాం.
దాని గురించి మాట్లాడదాం.
కానీ ప్రతిసారి నువ్వు పండగ ఇవా నువ్వు రాలేకపోతున్నావు మూవీకి నాతోటి.
అంటే పండగ హడావిడి అంటే ఈ అది అంతే, పండగ బిజీ. చూసిరా డిస్కస్ చేద్దాం.
డిస్కస్ చేద్దాం.
ఓకే.
ఇంకొకటి, ఒకవేళ ఈ రివ్యూస్ బాలయ్య గారి దగ్గరికి కానీ ఎవరైనా ఒకవేళ మీరు చూసినట్లయితే మా దగ్గర స్టోరీస్ ఉన్నాయి, మేమేదో అది చేస్తాం ఇది చేస్తామని చెప్పాం. ఒకసారి మీకు వీలైతే మాకు మీరు కాంటాక్ట్ అయితే, లేకుంటే కింద మెసేజ్ చేసినా కూడా మేము వస్తాం, స్టోరీ నెరేషన్స్ ఇస్తాం. మేమేదో తోపు ఇలా చేస్తాం అలా చేస్తామని కాదు, మాకున్న సినిమా నాలెడ్జ్ తోటి సో సినిమా ఇలా ఉంది, ఇలా కాదు కదా మన తెలుగు ఇండస్ట్రీలో సినిమాలు ఉండాల్సింది, ఇలా ఉండాలి అనేసి చెప్పడానికి మా ప్రయత్నం అనమాట. ఒక ఫ్యాన్స్ని కించపరిచి మాట్లాడినట్టు, అలాగే బాలయ్యని కించపరిచి మాట్లాడినట్టు కాదు. మాకు రామ్ చరణ్ గారు, బాలయ్య, వెంకటేష్, ప్రభాసు, అల్లు అర్జును, రామ్ చరణ్, ఇంకా ప్రతి ఎవ్రీథింగ్ అనమాట, ఎన్టీఆర్ గారు అందరూ కూడా సమానమే అనమాట. ఎందుకంటే మేము కూడా సినిమాకు సంబంధించిన వాళ్ళం కాబట్టి.
ఓకే అండి, ఇది మన daku Maharaj డిస్కషన్ అనమాట మూవీ గురించి. ఎలా అనిపించింది ఎందుకు కింద కామెంట్లో తెలియచేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you.